హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేనైతే ఆషాఢ మాసంలో అందరూ గోరింటాకు పెట్టుకుంటారు కదా, నేనైతే చాలా లేటుగా పెట్టుకున్నానండి. మెహందీ పెట్టుకోవాలనుకున్నాను, కానీ ఒకసారైనా సరే ఆకు పెట్టుకోవాలి, చాలా రోజులు అవుతుంది గోరింటాకు పెట్టుకొని. మెహందీలు ఎప్పుడంటే అప్పుడు దొరుకుతాయి, కానీ మనకి ఇట్లాగా ఫ్రెష్గా గోరింటాకు తెచ్చుకొని పెట్టుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది కదా అని చెప్పి నాకు ఆకు తీసుకురావడం లేట్ అయిందండి. ఇంకా మొత్తానికైతే మా వారైతే తీసుకొచ్చారనమాట. వెయిట్ చేయి తీసుకొస్తాను, గోరింటాకే పెట్టుకుందువు అని చెప్పారు. ఆయన తీసుకొచ్చారు. ఆయన తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ 2 రోజులు అయితే ఫ్రిడ్జ్లోనే పెట్టాను అనమాట. నాకు టైం లేక నేను పెట్టుకోలేదు. ఇంకా ఈరోజు అయితే గోరింటాకు అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. నేనైతే అప్పుడు చిన్నప్పుడు అయితే మనము చాలా వేసేవాళ్ళం కదా గోరింటాకు రోట్లో దంచుకునేటప్పుడు తమలపాకు అని చాలా వేస్తారు. నేనైతే అవన్నీ ఏమీ వేయలేదు. ఇందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న అది గోరింటాకు వేసుకొని ఒక 2 స్పూన్స్ అయితే పెరుగు వేసుకున్నాను. నేను ఇంకా జారుడుగా అవుతుందేమో అని చెప్పేసి పెరుగు వేసాను. డైరెక్ట్ మజ్జిగ అయినా వేసుకోవచ్చు. కొద్దిగా చింతపండు, నానబెట్టిన చింతపండు వేసాను. పెరుగు వేసి ముందుగా కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగానే వాటర్ పోసుకున్నాను. అలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనం రోట్లో దంచాలంటే చాలా టైం పడుతుంది. అప్పుడు ఆకులు ఏంటంటే మెత్తగా ఉండేవి కాబట్టి రోట్లో ఈజీగా మనకు ఇట్లా ముద్దలాగా వచ్చేసేవి అనమాట. ఇప్పుడు కొంచెం ఆకులు డ్రైగా ఉంటాయి, అందువల్ల దంచేటప్పుడు చాలా టైం పడుతుంది. అందుకే నేనైతే మిక్సీ వేసేసాను. చాలా బాగా వచ్చిందండి అసలు కలర్ కానీ జిగురు కానీ చాలా బాగుంది. గోరింటాకు మాత్రం చాలా నచ్చిందండి. మంచి స్మెల్ కూడా చాలా న్యాచురల్గా ఉంది. మొత్తానికైతే మా వారు నా కోసం కష్టపడి అయితే ఈ ఆకు మొత్తం తీసుకొచ్చారండి. నేనైతే ఈరోజైతే ఈ గోరింటాకు అయితే పెట్టుకున్నానండి. ఇంకా కొంచెం మిగిలింది, ఇక్కడ ఫ్రెండ్స్ ఉన్నారనమాట, వాళ్ళకైతే ఇచ్చేస్తాను. ఈ గోరింటాకు రెడీ చేస్తుంటే అసలు చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయండి. సాయంత్రం స్కూల్ నుంచి రాగానే గోరింటాకు ఉంటే కనుక ఆ రోజైతే ఇంకా త్వరగా పనులు చేసుకొని త్వరగా అన్నం తినేసి అసలు రోట్లో దంచుకొని చక్కగా పెట్టుకునే వాళ్ళము. అసలు రాత్రంతా అలా పెట్టుకొని ఉండేవాళ్ళం. చాలా నచ్చుతుందండి. మార్నింగ్ కల్లా ఎవరికి బాగా పండింది అని పోటీ పడి చూసుకునేవాళ్ళం కదా. అసలు చాలా చిన్నప్పటి రోజులు అయితే గుర్తొచ్చాయండి గోరింటాకు పెట్టుకుంటుంటే. నేనైతే ఈ ఆషాఢం వెళ్ళే లోపు అయితే గోరింటాకు పెట్టుకున్నాను. ఈ లోపు గోరింటాకు వస్తుందో రాదో అనుకున్నాను, కానీ మా వారి దయ వల్ల అయితే గోరింటాకు అయితే పెట్టుకున్నానండి. ఈ సంవత్సరం ఆషాఢం వెళ్ళేలోపు అయితే పెట్టుకున్నాను. మీరందరూ కూడా గోరింటాకు పెట్టుకున్నారు. ఇది మనకు ఏంటంటే ఒంట్లో వేడి ఉంటే తగ్గిస్తుందండి. మామూలుగా ఇది అందం కోసమనే కాదు, ఆరోగ్యం కోసమే ఎక్కువగా పెట్టుకునేది కూడా. మన ఒంట్లో వేడి ఉంటే వేడిని అయితే తగ్గిస్తుందండి. నాకు వేడి ఎక్కువగా ఉంటుందండి, అందువల్ల నేను ఎక్కువ టైం అయితే ఉంచుకోలేను. ఎక్కువ టైం ఉంచేస్తే నాకు బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. అందువల్ల నేను ఒక 4-5 అవర్స్ ఏమో ఉంచాను అంతే. ఇంకా తర్వాత నైట్ పడుకునేటప్పుడు క్లీన్ చేసేసుకొని పడుకున్నాను. అసలు మార్నింగ్ కల్లా చూడండి, ఇంకా మార్నింగ్కి ఇంకా ఎక్కువగా రెడ్ అవుతుంది.